హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన మొట్టమొదటి విడతను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఉత్తర్వులను జారీ చేసింది. సో ఈ యొక్క డబ్బులు అనేది మన రైతుల ఖాతాల్లోకి ఎప్పటి నుంచి పడబోతున్నాయి, అలాగే ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించి కొన్ని కొత్త మార్గదర్శకాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఈ యొక్క మార్గదర్శకాల ప్రకారం మాత్రమే అర్హులను గుర్తించి వాళ్ళకి మాత్రమే ఈసారి Annadatha Sukhibhava పథకం కింద డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో గతంలో మనకు అర్హత ఉన్నా సరే ఈసారి మనకు అనర్హత అయితే వచ్చే అవకాశం 80% వరకు ఉండొచ్చు. ఎందుకంటే మారినటువంటి కొత్త రూల్స్ వల్ల చాలామంది ఈసారి ఈ యొక్క పథకానికి అనర్హులయ్యే అవకాశం ఉంది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అలాగే దీనితో పాటు మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతులకు ఈ రోజున యూనియన్ బడ్జెట్లో మరో గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో వీడియోలో నేను మీకు క్లారిటీగా ఈ యొక్క రెండు అప్డేట్స్కి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి స్కిప్ చేయకుండా మాత్రం పూర్తిగా చూడండి. చాలామంది స్కిప్ చేసుకుంటూ చూడడం వల్ల వాళ్ళకి కంటెంట్ అనేది అర్థం కావట్లేదు, వీడియో అనేది అర్థం కావట్లేదు. నేనేం చెప్తున్నానో వాళ్ళకి క్లారిటీగా అర్థం కావాలంటే వీడియోని మొత్తం చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో కాబట్టి దయచేసి పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకుంటారు. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ముఖ్యంగా రైతులకు సంబంధించి అప్డేట్ వస్తే తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికి కూడా షేర్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా పథకాలకు సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేశారండి. కానీ అవన్నీ కూడా అమలుకైతే నోచుకోలేదు. కానీ 2024 సంవత్సరం పూర్తి అయిపోయి 2025 జనవరి మాసం కూడా దాటిపోయి ఫిబ్రవరిలో కూడా మనం అడుగు పెట్టేశాం. ఈ నేపథ్యంలో తాజాగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు ఊహించని శుభవార్త అయితే ప్రకటించారు. సో ఆ యొక్క శుభవార్తకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూస్తే మనకు ఈ యొక్క Annadatha Sukhibhava పథకం కింద గత ప్రభుత్వం రైతు భరోసా పథకంలో భాగంగా 13,500 రూపాయలను కాస్త 20,001 రూపాయలకు పెంచారండి. 20,000 రూపాయలకు పెంచిన తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు కొన్ని కొత్త మార్గదర్శకాలను కూడా ప్రవేశపెట్టారు. ఈ యొక్క మార్గదర్శకాలు అంటే ఇప్పుడు మనం క్లారిటీగా చూద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు నారా Chandrababu నాయుడు గారు ఏం చెప్పారో సో ఆ యొక్క అప్డేట్ని అయితే నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. తమ ప్రభుత్వం రైతు సంక్షేమానికి ఎంతగానో కృషి చేస్తుందని సీఎం Chandrababu తెలిపారు. రైతు సమస్యలను త్వరగా పరిష్కరిస్తామని చెప్పారు. ఏ పంటకు రేటు పడిపోయినా ఆదుకునే బాధ్యత తమ ప్రభుత్వానికి ఉందని సీఎం Chandrababu నాయుడు గారు తెలిపారు. రైతు భరోసా పథకంపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు ఈ రోజున కీలక ప్రకటన చేశారు. రైతు భరోసా పథకాన్ని త్వరలో ప్రారంభిస్తామని, దీనికి సంబంధించి ఆయన అన్నమయ్య జిల్లాలో సీఎం Chandrababu పర్యటించి ఆ యొక్క జిల్లాలో పెన్షన్లను, ఎన్టీఆర్ పెన్షన్లను పంపిణీ చేసినటువంటి నేపథ్యంలో ఈయన సంబేపల్లి మండలం మోటక కట్ల లబ్ధిదారులకు పెన్షన్లు అయితే అందజేశారు. ఆ యొక్క పెన్షన్ లబ్ధిదారులతో సీఎం Chandrababu మాటామంతి కలిపారు. మాటామంతిలో మనకు సంబేపల్లి క్రాస్ రోడ్లోని ఎన్టీఆర్ విగ్రహాన్ని Chandrababu నాయుడు ఆవిష్కరించి ఈ సందర్భంగా మీడియాతో మనకు మాట్లాడారు. ఈ మీడియాతో మాట్లాడేటువంటి సందర్భంలో ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించి కీలక విషయాలను ఆయన వెల్లడించారు. సో వీటితో పాటు మనకు 1000 కోట్లు పెట్టి డయాఫ్రమ్ వాల్, అంటే ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకి డయాఫ్రమ్ వాల్ను కూడా అయితే మేము మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నాము. రీసెంట్గా వచ్చినటువంటి వరదల వల్ల ఈ యొక్క డయాఫ్రమ్ వాల్ అయితే మిస్ అయింది. సో మళ్ళీ దీన్ని రీకన్స్ట్రక్షన్ చేస్తున్నామని చెప్పేసి ఈయనైతే ఇప్పుడు మనకు ప్రకటించారనమాట. సో వీటిలందరితో మనకు పక్కన పెట్టుకుంటే రైతులకు సంబంధించిన వరకు ఈ రోజున మనకు ఏం మాట్లాడారు అనే దానికి సంబంధించి చూస్తే ఖచ్చితంగా మనకు మే లోపు, గుర్తుపెట్టుకోండి, మే తారీఖు లోపు ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి అర్హులందరినీ, ఎందుకని మే టార్గెట్ చేశారంటే గత గవర్నమెంట్ వచ్చేసి మనకు ప్రతి నెలలో కూడా మనకు ప్రతి సంవత్సరం మే నెలలోనే మనకు తొలి విడత కింద 5,500 రూపాయలు డబ్బులు వేసేవాళ్ళు. కానీ ఈసారి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మే కంటే ముందుగానే వేస్తాము అంటే మనకు మ్యాక్సిమం ఈ ఫిబ్రవరి మాసంలో అర్హులను గుర్తించే పనులు అయితే రాష్ట్ర ప్రభుత్వం చాలా బిజీగా అయితే ఉందన్నమాట. అర్హుల్ని గుర్తించేసిన తర్వాత మనకు ఈ యొక్క ఫిబ్రవరి ఆ ఎండింగ్లో కానీ లేదా మనకు మార్చి మొదటి వారంలో కానీ ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు కూడా వేసే అవకాశం అయితే లేకపోలేదు. ఎందుకంటే వాళ్ళు మే టార్గెట్ పెట్టారు, మే కంటే ముందుగానే వేస్తామన్నారు. సో కాబట్టి మనకు ముందుగా వేసే అవకాశం అయితే ఉంటుంది. కానీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి చాలామంది అనర్హులయ్యే చాలా అవకాశం అయితే ఎక్కువగా ఉందన్నమాట. సో ఎందుకు అనర్హులు అవుతారు, దీనికి సంబంధించినటువంటి వివరాలు కనుక మనం క్లారిటీగా చూసుకుంటే ఫ్రెండ్స్ ఏం లేదండి, గతంలో మనకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి అర్హులు ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా బేసిక్గా అయితే అర్హత సాధిస్తారు. కానీ ప్రభుత్వం ఇప్పుడు కొన్ని కొత్త రూల్స్ మార్చింది. ఎందుకని మార్చిందంటే మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు రైతు బంధు పేరుతో పథకాన్ని డబ్బులు ఇచ్చేవాళ్ళు. వాళ్ళు కొన్ని కొత్త మార్గదర్శకాలను విడుదల చేశారు. దాని ప్రకారంగా ఆ పథకానికి అనుకూలంగా అయితే వాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసి రైతు భరోసా పథకం పేరుగా దాన్ని మార్చింది. రైతు బంధుని కాస్త రైతు భరోసాగా మార్చి ఇప్పుడు వాళ్ళకి అక్కడ అమలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క పథకానికి సంబంధించినటువంటి కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. సో గుర్తుపెట్టుకోండి, ఏ గవర్నమెంట్ అయినా సరే ఖచ్చితంగా పథకానికి పేరు మార్చిన తర్వాత కొన్ని కొత్త రూల్స్ని ప్రవేశపెడతారు. ఎందుకనంటే రీసెంట్లీ మనకు పెన్షన్కి సంబంధించి పెన్షన్ అమౌంట్ అనేది పెంచారు. పెంచిన తర్వాత మనం చూసుకున్నట్లయితే 64 లక్షల మందికి పైగా ఉన్నటువంటి పెన్షన్లని దాదాపు ఒక 2-3 నెలల గడువుతోనే 20,000 మందిని తీసేశారు. అలాగే ఇప్పుడు దాదాపు చూస్తే 2 లక్షల మంది వరకు అనర్హులు ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. అంటే గత గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది డూప్లికేట్ పెన్షన్దారులు ఉన్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని గుర్తించి వాళ్ళని తొలగిస్తున్నారన్నమాట. అంటే ఏ గవర్నమెంట్ వచ్చినా అంతే, నెక్స్ట్ సీఎం మనకు ఈయన ఉన్నా లేదంటే మనకు నెక్స్ట్ వేరే సీఎం వచ్చినా ఖచ్చితంగా ప్రభుత్వం మారితే పక్కాగా ఈ వెరిఫికేషన్స్ ఉంటాయి. పథకాలకు సంబంధించి గ్యారంటీగా కొత్త రూల్స్ మారుస్తారు. కొత్త రూల్స్ని మార్చిన తర్వాతే మనకు పథకాన్ని అయితే అమలు చేయడం ఖచ్చితంగా చేస్తారు. పథకానికి సంబంధించి మనకు కొత్త రూల్స్ ప్రవేశపెట్టకుండా చేయనే చేయరు. సో కాబట్టి మనకి కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేశారనమాట. ఈ కొత్త మార్గదర్శకాల విషయానికి వస్తే ఖచ్చితంగా గతంలో మాదిరిగానే మనకు కొన్ని అయితే మనకు మ్యాచ్ అవుతాయి అనమాట. గత గవర్నమెంట్లో ఉన్నటువంటి రూల్స్ కొన్ని ఇప్పుడు కూడా అయితే యూజ్ అవుతాయి, కానీ కొన్ని మాత్రం మారిపోయాయి. సో మనం మొత్తంగా అన్ని రూల్స్ ప్రకారంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇస్తున్నటువంటి రూల్స్ విషయంలో కౌలు రైతులకైతే కండిషన్ పెట్టేసింది అనమాట. సో కౌలు రైతులు 5 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే కరాఖండిగా తేల్చి చెప్పింది. కానీ సొంత భూమి కలిగిన వారు 10 ఎకరాల వరకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి అర్హత అయితే ఉంటుంది. సో మీకు మెట్ట 7 ఎకరాలు, మాగాణి 3 ఎకరాలు గుర్తుపెట్టుకోండి. మెట్ట మాగాణి రెండు కలిపినా 10 ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు. ఎక్కువ ఉంటే మీకు ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి 20,000 రూపాయలకు సంబంధించి అనర్హులైతే అవుతారు. అలాగే మీ యొక్క ఫ్యామిలీలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రభుత్వ పెన్షనర్లు కానీ, సో మీకు 10 ఎకరాల కంటే భూమి ఎక్కువ ఉన్నవారు కానీ, ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, సొంతగా కారు కొన్నవారు కానీ, ఇలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన బెనిఫిట్ అయితే రాదనమాట. ఎట్లాగా దీనికి సంబంధించి అర్హులను గుర్తిస్తారంటే ముందుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ సంబంధించి సర్వే అయితే చేపడతారనమాట. సో సర్వే చేపట్టినప్పుడు మనకు వచ్చేసి కొన్ని మనకు సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ అన్ని కూడా తీసుకుంటారు. సో ఆ యొక్క డీటెయిల్స్ విషయంలోకి వస్తే మనకు కారు ఉందా లేదా చెక్ చేస్తారండి. సో కారు, సొంత కారు కనుక ఉంటే గుర్తుపెట్టుకోండి, సొంతంగా కారు కనుక ఉండి వైట్ కలర్ బోర్డు కలిగినటువంటి కారు ఉంటే మాత్రం మీరు ఈ పథకానికి అనర్హులు. ట్యాక్సీలు, ఆటోలు ఇట్లాంటివి ఉంటే మాత్రం ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మీరు ఈజీగా మున్సిపల్ వర్కర్స్ కూడా అయితే మీకు ఈ పథకాన్ని అయితే వర్తిస్తుంది. అలాగే మీకు పట్టణ ప్రాంతాల్లో అయినా సరే, మీకు పల్లె ప్రాంతాల్లో అయినా సరే ఒకే రూల్స్ ఉంటాయి. రూల్స్ అయితే మారవు. ఖచ్చితంగా మీకు భూమి విషయంలో చూసుకున్నట్లయితే భూమి వాళ్ళు చెప్పినట్టుగా ఉంటే మాత్రమే మీకు ఈ పథకం అయితే వర్తిస్తుంది. లేకపోతే మీకు ఈ పథకానికి సంబంధించి ఒక్క రూపాయి కూడా రాదనమాట. అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు మార్గదర్శకాలన్నీ విడుదల చేశారు కాబట్టి దీనికి సంబంధించినటువంటి సర్వే త్వరలో పూర్తి చేసి అర్హత కలిగినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అర్హుల లిస్టు అయితే మనకు విడుదల చేసిన అనంతరం అందరి ఖాతాలకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే బడ్జెట్ కూడా మనకు ఈ యొక్క నెలలోనే మనకు మరో 2 రోజుల్లో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం అర్హుల ఖాతాలలోకి డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అర్హుల లిస్టులు అయితే విడుదల చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, బడ్జెట్ విడుదల చేసినప్పుడు కూడా ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మనకు 2024-25 సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ అంతా మనకు ప్రవేశపెట్టినప్పుడు 4,500 కోట్ల రూపాయలు కేటాయించారు. కానీ ఏ రైతుకు కూడా ఇవ్వలేదు. సో దానికి సంబంధించి అడిగితే కొన్ని అనివార్యమైనటువంటి కారణాలని చెప్తున్నారు. బడ్జెట్ డబ్బులు చక్కపడలేదని చెప్పేసి, తర్వాత తుఫాన్లు వచ్చాయని చెప్పేసి, నష్టపరిహారం, పంట నష్టపరిహారం అని చెప్పేసి, సో ఇవి చెప్పారు. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా అమలు చేస్తామని మంత్రి అచ్చెం నాయుడు గారు కూడా మనకు ప్రెస్ మీట్లు అయితే చెప్పారనమాట. సో సూపర్ 6 స్కీమ్స్ని ఖచ్చితంగా 100% అమలు చేస్తాము, చేసి తీరతామని చెప్తున్నారు. సో టోటల్గా అయితే మనం వెయిట్ చేయాలి. ఇక కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రైతులకు సంబంధించి చెప్పినటువంటి గుడ్ న్యూస్ విషయానికి వస్తే, గతంలో అంటే మనకు మొన్నటి వరకు ఉన్నటువంటి రూల్స్ ప్రకారం కిసాన్ క్రెడిట్ కార్డ్ లిమిట్ వచ్చేసి మనకు 3 లక్షల వరకు ఉండేది. దీన్ని ఇప్పుడు 5 లక్షల రూపాయలకైతే చేర్చింది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. యూనియన్ బడ్జెట్ 2025-26 సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్లో కారణంగా రైతులకు ఈ యొక్క బెనిఫిట్ అయితే అందించిందనమాట. సో అందులో భాగంగానే మన యొక్క ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ యొక్క ఆప్షన్ మనకు ఈ యొక్క ఆప్షన్ ద్వారా రైతులకు మరింత లబ్ధి చేకూరే విధంగా అయితే ఆమె అయితే మనకు శుభవార్త చెప్పారు. అయితే 2 లక్షల రూపాయల వరకు మీరు కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా ఎటువంటి పూచీకత్తు లేకుండా రుణం అయితే తీసుకోవచ్చు. 2 లక్షల రూపాయల కంటే మీరు అదనంగా 5 లక్షల రూపాయల వరకు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఏదైనా సరే అదనంగా ఇన్కమ్ అయితే చూపించాల్సి ఉంటుంది. సో ఇన్కమ్ ఏ విధంగా చూపించాల్సి ఉంటుందంటే, లైక్ మీరు మీకు వ్యవసాయం కాకుండా ఇంకా అనదర్ సోర్స్ ఇన్కమ్ అనేది మీకు ఎక్కడి నుంచి ఇంకా జనరేట్ అవుతుంది. ఎగ్జాంపుల్, కొంతమందికి బర్రెలు ఉంటాయి, అంటే గేదెలు ఉంటాయి, వాటి ద్వారా ఇస్తారనమాట. మిల్క్ పాలకు పోసుకుంటారు. తర్వాత వాళ్ళు కొంతమంది కంపెనీస్లో జాబ్ చేస్తుంటారు. అలాగే కొంతమంది వచ్చేసి వ్యాపారాలు చేస్తుంటారు. ఈ యొక్క అదర్ బెనిఫిట్స్ అయితే మనం చూపించాల్సి ఉంటుంది. అదర్ ఇన్కమ్ సోర్స్ అనేది మనం ఖచ్చితంగా చూపించాల్సి ఉంటుంది. ఎప్పుడు 2 లక్షల రూపాయల కంటే మనం కిసాన్ క్రెడిట్ కార్డు మీద అదనంగా డబ్బులు అనేది రుణంగా తీసుకుంటున్నప్పుడు మాత్రమే ఇవి చూపించాల్సి ఉంటుంది. 2 లక్షల రూపాయల లోపలైతే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ జెరాక్స్, అలాగే మీకు ఒక అడంగల్ పేపరు, ఇంకా మీకు ఇంకొచ్చేసి మీ యొక్క ఆధార్ కార్డు జెరాక్స్, పట్టాదారు పాస్బుక్ జెరాక్స్ ఇచ్చేసి మీరు బ్యాంకులో అయితే అప్లై చేసుకుంటే ఈజీగా మీకు కిసాన్ క్రెడిట్ కార్డు వస్తుంది. రుణం కూడా అయితే మీకు 2 lakhs వరకు అయితే మనకు ఎటువంటి పూచీకత్తు లేకుండా ఈజీగా రుణాన్ని కూడా ఇస్తారనమాట. అయితే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి దీనికి సంబంధించి మనకు వడ్డీలో కూడా రాయితీ అయితే కల్పించింది అనమాట. ఈ కిసాన్ క్రెడిట్ కార్డు పైన మనం రుణం తీసుకుంటే ఆ రుణానికి మొత్తంగా మనం పే చేయాల్సింది 7% అయితే మనకు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ 7%లో 4% వచ్చేసి మనం కడతాము, మిగిలినటువంటి 3% తిరిగి మన అకౌంట్లోకి పడిపోతుంది అనమాట. సో ఈ యొక్క 3% భారం కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే భరిస్తుంది. అంటే ఎగ్జాంపుల్, మనం 7% అనేది మనం ఇంట్రెస్ట్తో కట్టేస్తాము, గవర్నమెంట్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం తిరిగి మన ఖాతాల్లోకి ఒక 3% అనేది మనకు వేసేస్తుంది. సో అప్పుడు మనం కట్టిందంతా 4% మాత్రం ఉంటుంది. అంటే వడ్డీలో కూడా రాయితీ అయితే ఉంటుంది. సో ఇది మీ కిసాన్ క్రెడిట్ కార్డ్ అనేది మీరు ఏ బ్యాంకులో అయినా సరే తీసుకోవచ్చు. సో మీకు సంబంధించి మీరు విలేజ్లో ఉన్న, టౌన్లో ఉన్న, ఎక్కడున్నా సరే మీ పేరు మీద పొలం ఉంటే ఖచ్చితంగా మీకు కిసాన్ క్రెడిట్ కార్డు ఇచ్చి తీరాల్సిందే. సో కాబట్టి మీరైతే వెంటనే అయితే మీరు తీసుకోండి, రుణాన్ని కూడా అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి శుభవార్తలు అయితే అందించాయి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఈ వీడియోని షేర్ చేయండి. చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా అయితే ఖచ్చితంగా తెలుసుకుంటారు. త్వరలో ఈ యొక్క పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవకు సంబంధించి తొలి విడత కింద 5,000 రూపాయలు అయితే మనకు డబ్బులు అయితే పడతాయి. సో 20,000 రూపాయలు 5,000 రూపాయలు ఏందనుకుంటున్నారా? కేంద్ర ప్రభుత్వం వాటా 10,000 రూపాయలు ఉంది కదా. సో కేంద్ర ప్రభుత్వం దాని వాటా అది వేసుకుంటుంది, రాష్ట్ర ప్రభుత్వం వాటా రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం Annadatha Sukhibhava పథకం కింద మనకు త్వరలో 5,000 రూపాయలు ఫస్ట్ విడత కింద వేస్తుంది. ఇక రెండో విడత కింద మరొక 5,000 రూపాయలు ఇస్తే అక్కడికాడికి చేతులు దులుపుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు తొలి విడత కింద వచ్చేసి మనకు 2,500 లెక్కన 4 విడతల్లో 2,500 2,500 చొప్పున టోటల్గా మనకు వచ్చేసి 4 విడతల్లో 10,000 రూపాయలు అయితే ఇస్తుంది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా చేతులు దులుపుకుంటుంది. ఇక నెక్స్ట్ ఇయర్ సంగతి నెక్స్ట్ ఇయర్ ఉంటుందన్నమాట. సో ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకనంటే మనకు 10 లక్షలకు దగ్గరలో ఉన్నాం మనం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజెంట్ ఈ యొక్క స్కీమ్స్కి సంబంధించి ఇట్లాంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించి 10 lakhsకి రీచ్ అవుతున్నటువంటి ఛానల్స్లో మంది దేవుడి దయ వల్ల మీ అందరి అభిమానం వల్ల ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. 10 lakhsకి దగ్గరలో ఉన్నాం మనం. ప్లీజ్ మీరు కొంచెం సపోర్ట్ ఇస్తే చాలు. ఇప్పటి వరకు ఇచ్చినటువంటి సపోర్ట్కి ఇంకొంచెం అదనంగా సపోర్ట్ ఇవ్వండి. ఆటోమేటిక్గా మనం 1 మిలియన్ సబ్స్క్రైబ్ అయితే చేరుకుంటాం. Raju tech TV family 1 million golden play button తీసుకోవాలని కొంచెం కొంచెం కాదంటే అది నాకు డ్రీమ్ అనమాట. ప్లీజ్ నా డ్రీమ్లో మన ఫ్యామిలీ అంతా కూడా ఉంటుందన్నమాట. సో నేను ఏది సాధించినా అది మనందరిది, అది మీ వల్ల మాత్రమే అవుతుందన్నమాట. దేవుడి దయ, అలాగే మీ అందరి యొక్క హెల్ప్. సో మీరు చూసి చూడబట్టే మన ఛానల్ ఇంతవరకు వచ్చింది. ఇక మీదట కూడా దేవుడి దయ వల్ల మీరందరూ కూడా నాకు సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి జెన్యూన్గా నేను మీ ముందుకు తీసుకొని వస్తుంటాను. Thank you for watching.